Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షనర్లకు కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ రికవరీ గురించిన అతి ముఖ్యమైన సమాచారం. సివిపి రికవరీ ఎప్పుడు ముగుస్తుంది, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షన్లకు కమ్యూటేషన్ రికవరీ ఎప్పుడు ముగుస్తుంది? ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి ఇటీవలే గౌరవ హైకోర్టు వారు కమ్యూటేషన్ రికవరీ పీరియడ్ పదకొండు సంవత్సరాల మూడు నెలలు కాదు, దాన్ని పూర్తిగా చెల్లించాల్సిందేనని తెలియజేయడంతో దానికి సంబంధించి పెన్షన్లో ఆందోళన నెలకొన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఏపీ ప్రభుత్వం వారు పెన్షన్లకు సంబంధించినటువంటి ఈ పే స్లిప్స్ని అయితే మరలా రీడౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఈ విధంగా మరలా రీడౌన్లోడ్ చేసుకున్నటువంటి ఈ పే స్లిప్స్లో కొన్ని డీటెయిల్స్ అయితే మారాయి. అవి ఏ విధంగా మారాయి అనేటువంటి విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. అందులో ముఖ్యంగా చూసినట్లయితే గౌరవ హైకోర్టు కమ్యూటేషన్ తీర్పు ఫలితమో ఏమో కానీ పెన్షన్ల పే స్లిప్స్ నందు కమ్యూటేషన్ రికవరీకి సంబంధించినటువంటి ప్రారంభ తేదీ అనగా కమ్యూటేషన్ రికవరీ ఎప్పుడు స్టార్ట్ అయింది, అదేవిధంగా ఎప్పుడు రీస్టోర్ అవుతుంది అనగా ఎప్పుడు ఎండ్ అవుతుంది అన్నటువంటి విషయాలను పొందుపరుచు మార్పులు చేశారు. అదేవిధంగా డిఆర్ చెల్లింపుల దగ్గర దానికి సంబంధించినటువంటి పర్సంటేజ్ను కూడా నోట్ చేశారు. State Government Pensioners Association A P Amaravati Guntur వారు చాలా కాలం నుండి కూడా డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారిని పెన్షనర్స్ పే స్లిప్లో పలు మార్పులు చేయాలని చెప్పి సూచించడం జరిగింది. వాటిలో ప్రధానంగా చూసినట్లయితే డిఆర్ ఎదురుగా డిఆర్ పర్సంటేజ్ నోట్ చేయండి అని చెప్పి ఎప్పటి నుంచో అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం వారు ఇప్పుడు మరలా ఆ మార్పును అయితే చేశారు. అదేవిధంగా కమ్యూటేషన్ రికవరీ ఎదురుగా దాని యొక్క ప్రారంభ తేదీ మరియు ముగింపు తేదీ తేయాలని రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. కానీ దీనిపై ఇప్పటి వరకు స్పందించలేదు. కానీ కోర్టు తీర్పు తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా ఆ ప్రారంభపు మరియు ముగింపు తేదీలను అయితే నోట్ చేస్తూ పే స్లిప్స్ని మళ్ళీ రివైజ్ చేశారు. అదేవిధంగా స్పౌస్ పేరు, పుట్టిన తేదీ కూడా నోట్ చేయాలని చెప్పి చెప్పారు. కానీ దానిపైన మాత్రం ఎటువంటి మార్పు అయితే కనిపించడం లేదు, అది అలాగే ఉంది. అదేవిధంగా ఫామ్ సిక్స్టీన్ని తొలగించారు, నెట్ పేబుల్ కాలాన్ని తొలగించారు. ఏప్రిల్ నెలకు సంబంధించి ఒకరి సిఎఫ్ఎంఎస్ ఖాతాల్లో మరొకరి పే స్లిప్ అయితే కనిపిస్తూ ఉంది. అంటే దీన్ని బట్టి ఏమవుతుందంటే ఇంకా ఈ పే స్లిప్స్ అయితే అప్డేట్ చేయాల్సి ఉంది. ఇది అసంపూర్తిగా ఉన్నట్లు అనిపిస్తుంది. మార్పులు ఏవైనా చేస్తారేమో వేచి చూద్దాం. అదేవిధంగా పే స్లిప్స్లో commutation deduction starting ending dates అయితే కొంతమంది పెన్షనర్లకు ఇంకా అప్డేట్ అవ్వలేదు. అటువంటి వారు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే దాన్ని ఇంకా పూర్తి స్థాయిలో అప్డేట్ చేయలేదు. అందరి డేటాను క్యాలిక్యులేట్ చేసి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి పెన్షన్ మిత్రులందరూ కూడా మరలా ఒక్కసారి తమ పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకొని తమ దగ్గర ఉంచుకుంటే మంచిది అని తెలియజేస్తున్నాం.